Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు వీడియోలో విప్పింగ్ క్రీమ్ని మనం స్టిఫ్ పిక్స్ వచ్చేదాకా ఎలా బీట్ చేసుకోవాలి, అలాగే చాలామంది wippingcream బీట్ చేసినప్పుడు స్టిఫ్గానే ఉంటుందండి, తర్వాత మెల్ట్ అయిపోతుంది కదా. సో అలా మెల్ట్ అయిపోయిన తర్వాత అంటే బీట్ చేసేటప్పుడే మనకి అది మెల్టింగ్లోనే ఉంటుంది, స్టిఫ్ రాదు. సో అలా అలాంటి పొజిషన్లో ఏం చేయాలి? And next seven speed beater మాత్రమే ఉంటుంది చాలామంది దగ్గర. సో అలాంటి సెవెన్ స్పీడ్ బీటర్ ఉన్న వాళ్ళైతే ఎలా బీట్ చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో చాలా చాలా క్లియర్గా చెప్పబోతున్నాను అనమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి, యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎప్పుడు కూడా ఏంటి అంటే wippingcream అనేది మనం డీప్ ఫ్రిడ్జ్లోనే పెడతామండి, నార్మల్ ఫ్రిడ్జ్లో అసలు పెట్టకూడదు, పాడైపోతుంది అనమాట. వన్స్ డీప్ ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బయట బయట కానీ లేదు అంటే నార్మల్ ఫ్రిడ్జ్లో వదిలేస్తే మనకి ఇది కొంచెం లిక్విడ్ ఫామ్లో ఉంటుంది. డీప్లో ఏంటంటే కొంచెం గడ్డలా ఉంటుంది కదా, సో ఇది గడ్డగా కాకుండా కొంచెం ఇలా లిక్విడ్గా ఉండే ఫామ్లో ఉన్నప్పుడు తీసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే మనం wippingcream బీట్ చేసే గిన్నె ఉంటుంది కదండి, నేను ఇక్కడ ప్లాస్టిక్ తీసుకున్నాను. మనం ప్లాస్టిక్ తీసుకోవచ్చు, స్టీల్ తీసుకోవచ్చు, ఏమైనా తీసుకోవచ్చు. బట్ తీసుకునే గిన్నె చాలా ప్లెయిన్గా ఉండాలి, లోపల ఎలాంటి డిజైన్స్ గీతలు లాంటివి ఉండకుండా చూసుకోండి. అలా ఉంటే ఏంటి అంటే మనం క్రీమ్ ముందు బీట్ చేసినప్పుడు ఆ డిజైన్స్ లోపలికి వెళ్ళిపోతుంది కదా, మనకి అప్పుడు వెళ్ళిపోయినప్పుడు ఏం ప్రాబ్లం అనిపించదు. కానీ వన్స్ మనం స్టిఫ్ పీస్ వచ్చేసింది కదా అని వదిలేస్తాం, తర్వాత ఆ లోపలికి వెళ్ళిపోయిన క్రీము మనం స్టిఫ్గా ఉన్న క్రీమ్కి టచ్ అయినప్పుడు అది మెల్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అది గుర్తుపెట్టుకోండి. అండ్ మెయిన్గా ఏంటి అంటే ఒకవేళ మీ క్రీమ్ చిల్లుగా లేదు అంటే కనుక అలాగ మనం ఎప్పుడైతే గిన్నెలోకి క్రీమ్ తీసుకున్నామో ఆ గిన్నెని ఒక ఒక టెన్ మినిట్స్ పాటు నార్మల్ ఫ్రీజర్లో కానివ్వండి, డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవచ్చు. మా క్రీమ్ చిల్గా లేదు అని అనిపిస్తేనే ఆ పని చేయండి. ఇది ఒక ఫస్ట్ స్టెప్ అనమాట, ఓకేనా. ఏది మనం తీసుకునే గిన్నె అయితే ఎలాంటి డిజైన్స్ ఉండకుండా తీసుకోవడం ఒక ఫస్ట్ పాయింట్ అయితే, నెక్స్ట్ క్రీమ్ అనేది చిల్గా ఉండడం కోసం కొంచెం సేపు అయితే ఫ్రీజర్లో పెట్టుకోండి. నార్మల్ ఫ్రీజర్లో అయినా పర్వాలేదు, డీప్ ఫ్రీజర్లో అయినా పర్వాలేదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత నేనైతే సెవెన్ స్పీడ్ బీటర్తో ఎలా బీట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. స్టార్టింగ్ స్టార్టింగే వన్ స్పీడ్ కాకుండా ఒక టూ స్పీడ్ పెట్టుకోండి, ఓకేనా. మనకి ఇందులో సెవెన్ స్పీడ్స్ ఉంటాయి కదా, స్టార్టింగ్ టూ స్పీడ్ పెట్టుకోండి. టూ స్పీడ్లో పెట్టి ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, స్పీడ్గా తిప్పాలన్నమాట. మన హ్యాండ్ మూమెంట్ అయితే స్పీడ్గా ఉండాలండి. ఎందుకు అంటే ఇది సెవెన్ స్పీడ్ బీటర్ వచ్చేసి మనకి వాల్స్ చాలా తక్కువగా ఉంటుంది. నాది వచ్చేసి టూ ఫిఫ్టీ వాల్స్ అనుకుంటా మేబీ. సో మనకి ఏంటి కెపాసిటీ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఆ దాని పని అది చేసుకుంటుంది, మన హ్యాండ్తో పని మనం కూడా చేయాలన్నమాట. సో నేను చూసారా, అది తిరగడమే కాకుండా నా హ్యాండ్ని కూడా తిప్పుతున్నాను అనమాట. కొంచెం స్పీడ్గా, మీకు ఎంత కుదిరితే అంత స్పీడ్గా తిప్పాలన్నమాట. ఇది థర్డ్ పాయింట్, ఓకేనా. అలాగే టూ స్పీడ్లో పెట్టి ఒక వన్ మినిట్ పాటు బాగా బీట్ చేసుకోవాలి. వన్ మినిట్ బీట్ చేసిన తర్వాత ఏం చేయాలి అంటే ఒకసారి స్టాప్ చేసేసుకోండి, ఓకేనా. స్టాప్ చేసేసుకున్నాను, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, స్టాప్ చేస్తున్నాను. స్టాప్ చేసిన తర్వాత ఒకసారి సైడ్స్కి వచ్చేస్తుంది కదండి, సైడ్కి వచ్చేసిందంతా కూడా మనం స్పాచ్లా తీసుకుని నీట్గా ఒక చోటకి అయితే పెట్టేసుకోవాలి, ఓకేనా. ఇలా నీట్గా తీసేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇందాక టూ పెట్టాను కదా, ఇప్పుడు టూ టు డైరెక్ట్గా ఫోర్కి వెళ్ళిపోవాలన్నమాట. ఫోర్ స్పీడ్లో పెట్టి బీట్ చేసుకోవాలి. ఈ ఫోర్ స్పీడ్లో కూడా ఒక వన్ మినిట్ పాటు బీట్ చేసుకోవాలండి. ఓకేనా? ఇక్కడ నేను ఇక్కడ ఫోర్ స్పీడ్ పెట్టిన తర్వాత కూడా ఇక్కడ నాకు క్రీమ్ అనేది అంత పర్ఫెక్ట్గా బీట్ అవ్వట్లేదు. ఎందుకు అనేది మీకు ఇక్కడ చెప్తాను. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఈ క్రీమ్ బీట్ చేస్తూ ఉన్నప్పుడు పక్కన స్టవ్ అనేది నాకు ఆన్లో ఉంది, వంట అవుతుంది. అండ్ స్టవ్తో పాటుగా నేను ఇక్కడ పక్కనే ఓవెన్ ఉందన్నమాట. ఓవెన్లో నేను కేక్ అయితే బేక్ చేస్తున్నాను. సో ఇటు నుంచి ఇటు నుంచి అంటే నా లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి కూడా నేను స్టవ్కి ఓవెన్కి మధ్యలో పెట్టి బీట్ చేస్తున్నాను అనమాట. సో హీట్ ఎక్కువగా ఉందన్నమాట ఆ పొజిషన్లో. నేను పెట్టి ఈ గిన్నె పెట్టి బీట్ చేస్తున్న పొజిషన్లో హీట్ అనేది ఎక్కువగా ఉంది. సో అలా హీట్లో పెట్టి మనం బీట్ చేస్తున్నప్పుడు క్రీమ్ అనేది కొంచెం మనకు అనిపిస్తుంది, కానీ ఎంత బీట్ చేసినా అంత స్టిఫ్ పిక్స్ అయితే రాదనమాట. మనం అనుకుంటాము ఒకవేళ మన బీటర్ ప్రాబ్లం ఏమో అని చెప్పేసి అనుకుంటాం, కానీ అది బీటర్ ప్రాబ్లం అయితే కాదనమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ మీకు లాస్ట్ సెవెన్ స్పీడ్లో పెట్టేసాను చూసారా, ఫోర్ నుంచి డైరెక్ట్గా సెవెన్కి వచ్చేసాను అనమాట. అంటే త్రీ స్టెప్స్ మాత్రమే చేస్తాము. అంటే ఫస్ట్ టూలో ఫోర్లో సెవెన్లో పెట్టేశాను. లేదు మీరు వన్లో పెట్టి తర్వాత వన్ నుంచి డైరెక్ట్ త్రీకి వెళ్ళొచ్చు, త్రీ టు ఫైవ్ ఫైవ్ వెళ్ళొచ్చు, ఫైవ్ నుంచి సెవెన్, అలా ఫోర్ స్టెప్స్కి కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూసారా, ఓవెన్ రన్నింగ్లో ఉంది. ఓవెన్ నుంచి మనకి హీట్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది, మీరు అబ్జర్వ్ చేశారో లేదో. అండ్ పక్కన వచ్చేసి నాకు అదేంటిది స్టవ్ మీద వంట అవుతుందన్నమాట. సో ఈ రెండింటికి మధ్యలో నాకు అక్కడ అక్కడ తప్పితే నాకు సాకెట్ లేదనమాట. సో ఎంత బీట్ చేసినా చూసారా అది ఇలాగా జారిపోతుంది, స్టిఫ్ పీక్స్ రావట్లేదు. సో చాలామంది ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటారు కదా. అప్పుడు ఏం చేయాలంటే దాన్ని ఒక టెన్ మినిట్స్ పాటు అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కొంచెం ఇలా మనకు గడ్డలా అవుతుంది కదా. ఇప్పుడు దాంట్లో నేనేం చేస్తున్నానంటే ఒక వన్ ఫోర్త్ కప్పు వరకు నేనైతే విప్పింగ్ క్రీమ్ తీసుకుంటున్నాను. మీరు వన్ ఫోర్త్ కప్ అని అంటే మీకు అవసరమైన దాన్ని బట్టి వన్ ఫోర్త్ కప్ అయినా తీసుకోవచ్చు, ఒక హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు, పర్వాలేదు. తీసుకునే విప్పింగ్ క్రీమ్ కూడా చిల్గానే ఉండాలన్నమాట. అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు డైరెక్ట్గా సెవెన్ స్పీడ్లో పెట్టేశానండి. నేను మళ్ళీ నిదానంగా వన్ టూ అలా వెళ్ళలేదన్నమాట. ఓకేనా? డైరెక్ట్ సెవెన్ హై స్పీడ్లో పెట్టేశాను. హై స్పీడ్లో పెట్టేసి స్పీడ్గా మన హ్యాండ్ మూమెంట్ కూడా చాలా స్పీడ్గా అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఇలా స్పీడ్గా చేసుకున్నాము అంటే మనకి ఒక్క వన్ అండ్ హాఫ్ మినిట్లో క్రీమ్ అయితే చాలా పర్ఫెక్ట్గా బీట్ అయిపోతుందండి. ఈ ప్రాబ్లం అయితే నేను చాలా ఫస్ట్లో చాలా ఫేస్ చేశాను. ఏం కాదు, చక్కగా బీట్ చేసుకోవచ్చు అనమాట. సెవెన్ స్పీడ్ బీటర్ చాలా మంది దగ్గర ఉంటుంది. అండ్ హీట్లో పెట్టి మనం అంటే వంట అవుతున్నప్పుడు కానీ అలా హీట్ మధ్యలో పెడితే మాత్రం అసలు మెల్ట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మనం తీసుకునే గిన్నె ఉంటుంది కదా, లోపల డిజైన్స్ డిజైన్స్గా ఉన్న గిన్నె తీసుకున్నా కూడా మనకి ముందు బీట్ అయిపోయినా స్టిఫ్ పిక్స్ వచ్చినా కూడా తర్వాత తర్వాత మెల్ట్ అయిపోతుంది. కేక్ పైన అప్లై చేసిన తర్వాత మెల్ట్ అయిపోతుంది అనమాట. సో అలాంటి ప్రాబ్లం రాకోకుండా నేను వాళ్ళు చెప్పినటువంటి టిప్స్ అన్నీ ఫాలో అవుతూ కనుక మీరు మీరు క్రీమ్ బీట్ అయి బీట్ చేశారంటే కనుక చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కేక్ ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఈరోజైతే నేను చెప్పినటువంటి టిప్స్ అన్నీ కూడా మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి మనం చిల్గా తీసుకోవాలి క్రీమ్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి తీసుకునే గిన్నె వచ్చేసి ఫ్లాట్గా అంటే ఎలాంటి డిజైన్లు లేకుండా ప్లెయిన్గా ఉండేది తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ హీట్లో మనమైతే దీన్ని బీట్ చేయకూడదు. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి యూజ్ చేసేది సెవెన్ స్పీడ్ బీటర్ అయితే కనుక టూ టూ స్కిప్ చేసుకుంటూ త్రీ స్పీడ్లో మనం బీట్ చేసుకోవాలి. అంటే త్రీ స్పీడ్స్లో టూ ఫోర్ సెవెన్ అలా, లేదు అంటే వన్ త్రీ ఫైవ్ అలాగ మనం టూ టూ స్కిప్ చేసుకుంటూ, లేదంటే వన్ వన్ స్కిప్ చేసుకుంటూ కూడా చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు నాకు చూసారు ఎంత పర్ఫెక్ట్గా బే చక్కగా బీట్ అయిపోయిందో క్రీము. సో మనకేంటంటే వన్స్ మనం బీట్ చేసిన cream melt అయిపోయినా సరే కూడా చక్కగా దాన్ని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి నార్మల్ క్రీమ్ని మళ్ళీ వేసి మళ్ళీ బీట్ చేసుకుంటే చక్కగా అది నార్మల్ పొజిషన్కి అయితే వచ్చేస్తుంది. నేను ఆ రోజు వచ్చేసి గ్లాస్ కేక్స్ అనమాట, ఫోర్ గ్లాస్ కేక్స్ ఉంటే దానికైతే నేను కొంచెం క్రీమ్ అయితే బీట్ చేసుకున్నాను అనమాట. ఆ ఫోర్ గ్లాస్ కేక్స్తో పాటు ఇంకొంచెం ఎక్స్ట్రా cream బీట్ చేశాను కదా, అంటే మళ్ళీ ఎక్స్ట్రా వన్ ఫోర్త్ కప్ వేసుకున్నాను కదా. సో క్రీమ్ ఉంటే ఇంక extra two cakes glass cakes అయితే చేసుకున్నాను అనమాట. అండ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకవేళ ఫస్ట్ అంటే ఈ వీడియో నేను ఎప్పుడో చేశాను అనమాట, బట్ ఏంటంటే రిమూవ్ అయిపోయింది వీడియో. సో అందుకని చెప్పి మళ్ళీ ఆ వీడియోనే నేను సెకండ్ టైం అయితే పోస్ట్ చేయాల్సి వచ్చిందనమాట. అండ్ చూసారు కదా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ వీడియో నేను మళ్ళీ వేయడానికి గల రీజన్ ఏంటి అంటే కొత్తగా బేకింగ్ ఎవరైనా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి పాపం అర్థం కాదు కదా బీ ఎలా బీట్ చేసుకోవాలి అనేది. సో టిప్స్ అయితే హెల్ప్ఫుల్ అవుతాయి కదా అని చెప్పి అయితే నేనైతే వీడియో షేర్ చేశాను. ఒకవేళ మీలో ఎవరైనా కొత్తగా షేర్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా బేకింగ్ నేర్చుకున్న వాళ్ళు ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకైతే హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching. Please subscribe my channel. Thank you.